అదే 2 లక్షల డబ్బులు పాపం వానికి ఏదో ఇబ్బంది ఉందంట.
అదే వచ్చిండు, అప్పుడే వచ్చిండే. వచ్చింటే ఎవరన్నా జామీన్ ఉంటే ఇస్తా, లేకపోతే ఈయన అని చెప్పిన.
అవునులే.
చెప్పినా నాకు నాగభూషణం తెలుసు అని. ఆ అప్పనైతే నమ్ముతాను అప్ప, అట్లా వాళ్ళు అయితే ఏం పర్వాలేదు అని చెప్పిన. నాకు అతని సంబంధం లే, నువ్వు ఇస్తాను అంటే ఇస్తా, లేకపోతే లే. గుర్తు కూడా నువ్వు రాసిల్చిందే.
నువ్వు భయం కట్టుకోవాలరా.
ఖచ్చితంగా కట్టుకుంటానన్నా.
ఎందుకంటే నాకు ఇబ్బంది పెట్టద్దురా మళ్ళను.
లేదులేన్నా.
నేనేం చెప్తా, చంద్రయ్య నా మాట వింటాడు, ఇప్పిస్తాడు.
లే, ఖచ్చితంగా కట్టుకుంటానన్నా.
చంద్ర కడతాలే.
నేను ఏమంటే నువ్వు నమ్మకస్తుని కాబట్టి నీ మాట వింటాండా.
సరే సరేలే చంద్ర, సరేలే
నాకు అతను ఎటువంటి సంబంధము లేదు, నిన్ను చూసి ఇస్తాండా అంతే. నువ్వే రాసిల గుర్తు కూడా.
సరేలే చంద్ర, ఓకే ఓకే చంద్ర. సరే
సరేలే.
అట్లే కానీ.
ఎంత?
2 లక్షలు
అదే 2 లక్షలు అండిలే.
చెప్పినాలే.
అవునా?
నువ్వు భయం కట్టాలే చూడే, మళ్ళీ నాకు మర్యాద పోతుంది.
లేదులేన్నా, బంగారు ఇప్పించుకోవాలా అంతే, ఇంకేం లేదు.
చాలా జాగ్రత్తగా ఉండాల.
సర్లే అన్న.
అదే మళ్ళా మాట పోతే బాగుండదు. నువ్వే నాకులే, ఆ యప్పతో సంబంధం లే నాకు.
లే భయం కట్టుకో, మళ్ళీ నా తలకాయకి తెచ్చావు చూడు ఇప్పిస్తాడా.
లేదులే అన్న, నీ మాట పోనీనన్నా, నిజంగా అంటే.
అందుకే చూడు నేను మధ్యలో పూచి పడిపిస్తాడా.
ఇప్పుడు నన్ను నమ్మలేదు ఆ అన్నయ్య, నిన్ను నమ్మినాడంటే ఎంత నమ్మకం ఉండాలా.
నాకు భయం అవుతుంది, పెద్దోళ్ళు చెప్పినారు అందుకే పరపూట్ల పడద్దురా పాడైపోద్దురా అన్నారు. నీ గురించి ఇప్పిస్తాడా, అందుకే నాకు ఆ పని చేసావు.
లేదులే అన్న, ఖచ్చితంగా కట్టుకుంటానన్నా.
చాలా చాలా జాగ్రత్తగా ఉండు.
లేదులే అన్న, లేదు లేదు. అట్లే కానిలే అన్న.
నీకు కాదుండు, నాగభూషణకి ఇస్తాండి అది.
అట్లే కానిలే అన్న,
ఎందుకంటే ఇదే చెప్పడమే నాగభూషణ, మళ్ళా మళ్ళా అది ఇది అని అది జారిపోయి ఇది ఊసిపోయి అని అంటే నేను వినేవాడిని కాదు.
సరే చంద్ర, లేలే చంద్ర, కరెక్ట్.
నా గురించి నీకు తెలుసు కదా.
సరే సరేలే, నువ్వు కరెక్ట్ అయిన మంచివి, నన్ను నమ్మిస్తాండావు.
అదే ఎందుకంటే నీ మాట మీద నమ్మకం ఉండి ఇస్తాడా నేను.
కరెక్ట్, చాలా జాగ్రత్తగా ఉండాలా.
కట్టుకుంటానన్నా. సర్లే అన్న.
తీసుకో, తెలుసుకుంటావా?
ఉందిలే అన్న, ఉంటుందిలే అన్న, ఉంటుంది, నమ్మకం ఉందిలే అన్న.
మూడు అట్లా
ఎట్లా ఎప్పుడు రాసిస్తావా చూసుకోండి.
ఉందిలే, చూసుకో.
ఉందిలే అన్న, ఉందిలే అన్న.
భద్రంగా పెట్టుకో.
ఉన్నాయి, 4 కట్లు ఉన్నాయి, కట్టుకుంటాలే అన్న.
సరే భద్రము. సరే పో.
పోయేస్తానన్నా.
అదే పత్రం రాసిచ్చిపో, వెళ్ళిపోతే ఊరికే.
భద్రము. వాడిని అర్థం కిడిచి వచ్చి రాసిస్తుంది, వాడిని ఇచ్చి చెప్పొస్తా.
సరే పో, పోయిరా పో.
ఏ భయం కట్టుకోవాలరా, చూసుకో, నాకు మళ్ళీ మర్యాద పోతుంది, అందుకే భయం కట్టుకోపో.
లేదు.
ఆ పిల్లని మలం చూస్తే కట్టే రకంగా లేడే, నువ్వు అట్లా వాళ్ళకి ఇప్పిస్తాండవు, ఏం చేస్తావో ఏమో.
లే కట్టుకుంటాను లేనా, రాసుకుంది పో.
ఏమోలే నువ్వు ఉండవు.
చంద్ర చూస్తే జనం అడుగుతాను డబ్బులు, తట్టుకుని కొత్తూరు ఫోన్ చేస్తా, ఏడున్నాడు ఏం కథ. ఇది పల్లాపులు ఫోన్ చేసినా కూడా ఎంగేజ్మెంట్ వస్తుంది, స్విచ్ ఆఫ్ వస్తుంది, బీజీ వస్తుంది. ఇది ఏం చేసుకున్నాడు ఇంకా చెల్లు. చంద్ర చూస్తే నన్ను అడుగుతున్నాడు, అందుకే వద్దు వద్దు అంటే వాడు 2 లక్షలకు బంగారు పోతుందన్న, బంగారు ఇడిపించుకోవాలని 2 లక్షలకు నాకు పూజ పెట్టి డబ్బులు ఇప్పించా. ఏం చేస్తారో ఏం కథ, నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. వాడు కడతాడా కట్టడు,
ఏ భూషణ,
ఏం వాడు ఫోన్ ఎత్తలేదు. చంద్రన్న ఉండు, ఇప్పొద్దు రేపు ఉండు చంద్రన్న
నాకు అవన్నీ సంబంధం లేదయ్యా, నువ్వు ఇచ్చేదేందో చూసుకోవాలా. నేను ఆ రోజు నీకేమని చెప్పినా, నువ్వు వీళ్ళయ్యా అని చెప్పినా.
చెప్పినావు కరెక్ట్ను.